Welcome to Telangana Muchatlu news. Telangana ముఖ్య సలహాదారుడిగా ఇటీవల ప్రమాణ స్వీకారం చేసిన బోధన్ MLA సుదర్శన్ రెడ్డి గారికి నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల పరిధిలో కాంగ్రెస్ నేతల నుండి ఘన స్వాగతం లభించింది. తెలంగాణ ప్రభుత్వ ముఖ్య సలహాదారుడిగా బాధ్యతలు స్వీకరించిన బోధన్ MLA పొద్దుటూరు సుదర్శన్ రెడ్డికి నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలో కాంగ్రెస్ నేతలు ఘనంగా స్వాగతం పలికారు. నెహ్రూ నగర్ నుండి ఎడపల్లి వరకు పూలధారలతో, శాలువాలతో అభిమానులు స్వాగతం చెప్పారు. జాన్కంపేటలో సుదర్శన్ రెడ్డి సేవాభావంతో ప్రేరణ పొందిన పలువురు యువత, మహిళలు, పెద్దలు కాంగ్రెస్ పార్టీలో చేరగా ఆయన స్వయంగా వారికి కండువాలు కప్పి ఆహ్వానించారు. ఎడపల్లి బాలికల గురుకుల విద్యార్థినిలు సాంస్కృతిక కార్యక్రమాలతో స్వాగతం పలకగా సుదర్శన్ రెడ్డి వారికి చిన్నారుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. విద్యాభ్యాసంతో ఉన్నత పౌరులుగా ఎదగాలని సూచించారు. కార్యక్రమంలో రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హమ్దాన్, రామ్మోహన్, అంతిరెడ్డి రాజారెడ్డి, పులి శ్రీనివాస్, రచిత యాదవ్ తదితర కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు.
ఎక్కడైనా ఒక సబ్జెక్ట్లో వీక్ ఉంటే ఎగ్జామ్స్ పెట్టించి ఆ సబ్జెక్ట్లో మళ్ళీ అడిషనల్ క్లాసులు చేసి చేపిస్తూ ఉన్నాం. మీకు అట్లా ఏదైనా అవసరం పడుతుందా అది ఒకసారి చెక్ చేసుకోండి. అది మెయిన్. భగవంతుడు అందరికీ ఒక తీరు ఉన్నాడు. కొద్దిగా డల్ ఉన్నాం, మళ్ళీ ఒకసారి ఇంప్రూవ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. మనం ఏం చేస్తున్నాం? ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ పెట్టిస్తున్నాం. ఎక్కడ? గవర్నమెంట్ స్కూల్లో. మీరు కూడా ఫిఫ్త్ ఎబో, ఫిఫ్త్ ఇంకా
మైక్ పెట్టవారా?
ఇంటర్ వరకు సార్, టెన్త్ ఇంటర్.
రా ఫిఫ్త్ అదే ఫిఫ్త్ నుంచి కొద్దిగా పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి.
మోటార్లో బంద్ చేయి.
ఎక్కడైనా వీక్ ఉన్న దగ్గర మనకు పనికొస్తుంది. ఇంకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి?